ఈరోజు మన మున్సిపల్ ఆఫీస్లో మన ఎమ్మెల్యే గారు అధికారులందరితో మీటింగ్ పెట్టి ఎలా ఉండాలి ఏంటనేది కూడా తెలియపరచడం జరిగింది. అదేవిధంగా మన ఉయ్యూరు పట్టణంలో కమిషనర్ గారు మేమందరం కూడా ఆఫీసర్లతో మాట్లాడి వాటర్ సప్లైకి ఇబ్బంది కలగకుండా ఉండటం కోసం జనరేటర్లు అవన్నీ కూడా ఏర్పాటు చేయటం జరిగింది. అదేవిధంగా పొక్లైను అందుబాటులో ఉంచి ప్రజలకి వీలైనంత వరకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా పాకలో ఉన్న ఇళ్ళవారు మాత్రం మన ఆర్పిఎం స్కూలు, జెడ్పీ స్కూల్లో కూడా వాళ్ళకి నివాసాలు ఏర్పాటు చేయటం జరిగింది. భోజన వసతులు కూడా అక్కడే ఇచ్చేస్తారు. ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా మా ఆఫీసర్లు అందరూ కూడా తెలియపరుస్తారు. అదేవిధంగా మీరు కూడా సహకరించి ఆ నివాసాల పరిధికి వచ్చిన బాగానే ఉంటుంది, అందరికి ఇబ్బంది లేకుండా కమిషనర్ గారు కూడా అన్నీ ఏర్పాటు చేసి చర్యలు తీసుకుంటారని. అదేవిధంగా కొన్ని సోషల్ మీడియాల్లో రకరకాలుగా పెడుతున్నారు, అవేమి నమ్మొద్దు. అధికారులు చెప్పిన విధంగా, ఎందుకంటే ఉధృతంగా ఉంటుందని తుఫాన్ చెబుతున్నారు కాబట్టి జాగ్రత్తలు జాగ్రత్తలు తీసుకుంటే మంచిదని అధికారులు చెప్పిన విధంగా ఉండాలని కోరుకుంటున్నాను.